నమస్తే. ఈరోజు 19th May 2024 parliament election తర్వాత మనము పోస్ట్ పోల్ సర్వే చేసినాం. పర్సంటేజీలు తీసుకొని తెలంగాణలో ఎవరికైనా సీట్లు రావచ్చు based on poll percentages compared to 2019కి 2024కి పోలిస్తే ఎంత పర్సెంట్ శాతం తగ్గింది, పెరిగింది అనే దాన్ని బట్టి మనం ఒక అంచనా వేసినాం.
అవును. అవును.
అది మనం ప్రీ పోల్కు ముందు చేసిన సర్వేతో కూడా మ్యాచ్ అయింది ఒక రకంగా ఆల్మోస్ట్.
అవును.
తర్వాత ఇవాళ లాస్ట్ 2 days back KTR ఒక ఇంటర్నల్ సర్వే చేయించిందని ఒక నేషనల్ న్యూస్ వచ్చింది.
అవును.
దాంట్లో KTR సర్వే ప్రకారం ఏమవుతుందంటే 7 సీట్లు బీఆర్ఎస్కి వస్తున్నాయి, 5 సీట్లు బీజేపీకి వస్తున్నాయి, ఒక్క సీటు మాత్రమే కాంగ్రెస్కి వస్తుంది, అది కూడా నల్గొండలో.
హ్మ్.
తర్వాత మిగతా 3 సీట్లలో BRS versus BJP strong fight ఉన్నది.
తగ్గ
అయితే ఇది కూడా ప్రశాంత్ కిషోర్ చెప్పిన దానికి మనం ప్రెడిక్ట్ చేసిన దానికి కూడా దగ్గరనే ఉంది.
అవును.
ఏది బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఫస్ట్ ఆర్ సెకండ్ ప్లేస్లో ఉండొచ్చు అనేది మనం ప్రశాంత్ కిషోర్ అంచనా. అది ఎట్లా జరగవచ్చు అనేది మనం కూడా ఒక థియరీ లాగా దాన్ని ప్రూవ్ చేసిన టెక్నికల్ చూసినాము.
అవును. అవును. చేసినాం.
ఆ పోల్ పర్సన్ కూడా అదే చెప్తుంది. అయితే KTR ఆ అంచనాకి మనం ప్రిడిక్షన్కి ఎంత దగ్గర ఉన్నది, అది ఎంతవరకు నిజం కావచ్చు అనేది మనం చూద్దాం. ఇక ఖమ్మం తీసుకుంటే ఖమ్మంలో లాస్ట్ ఇయర్ 80%, లాస్ట్ 2019లో 80% అయితే ఇలా 75% అయింది పోలింగ్.
అవును.
తర్వాత అక్కడ ఏమనుకున్నాం అంటే మనం కాంగ్రెస్కి ఛాన్స్ ఉన్నాయి అనుకున్నాం, కానీ ఓటింగ్ అయిన తర్వాత ఆ పోల్ పర్సెంటేజ్ తగ్గడము, కాంగ్రెస్కి దెబ్బ పడే ఛాన్స్ ఉందని మనం డిస్కస్ చేసినాం.
అవును. హ్మ్.
అదే రిఫ్లెక్ట్ అయింది KTR సర్వేలో. అక్కడ బీజేపీ కాంగ్రెస్ ఓడిపోయి మళ్ళీ బీఆర్ఎస్ గెలుస్తుంది అనేది ఒక క్లారిటీ వచ్చేసింది.
అవును. ఖమ్మం విషయంలో మనం ఇంకొక విషయాన్ని కూడా ప్రస్తావించాము. ఏ విషయం అంటే మొత్తం కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఒక గెలిచిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో కలిసిండు.
అవును,
బలమైన రాజకీయ నాయకత్వం, ఆర్థికంగా బలమైన నాయకులు ఉన్నారు, ముగ్గురు మినిస్టర్లు ఉన్నారు, బలంగా ఉన్నది పార్టీ ఇప్పటికైతే.
ముగ్గురు మంత్రులు ఉన్నారు. అవును.
అయితే అందుకని మనం కాంగ్రెస్ అని ఊహించినాము. ఇంకొక రెండో రిఫ్లెక్షన్ ఏంటంటే వాస్తవానికి ఖమ్మం జిల్లాలో కమ్మ కులస్తుల యొక్క డామినేషన్ ఉంటుందని మనం ప్రస్తావించినాం.
అవును.
దానికి దగ్గరగా ఈ KTR సర్వే కనబడుతుంది ఖమ్మం వరకు.
అదే అంటే ఖమ్మం మళ్ళీ బీఆర్ఎస్కి పోయే ఛాన్స్ కనపడుతుంది ఆయన ప్రకారం.
ఎస్, అంటే ఇప్పుడు కాంగ్రెస్ క్యాండిడేట్ ఏమో బయట వ్యక్తి అయ్యిండు, ఈయన లోకల్ వ్యక్తి అయ్యిండు, కొంత ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి ఎంపీనా కొంత సానుకూలంగా ఉన్నట్టు కనపడుతుంది వీరి సర్వే ద్వారా.
అవును. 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 అవును.
మనమేమనుకున్నామంటే కాంగ్రెస్ ఎడ్జ్ ఉంటుంది అనేది మనం భావించినాం.
అదే ఎలక్షన్ పోలింగ్ తర్వాత మనం మళ్ళీ కాంగ్రెస్కి నెగిటివ్ కావచ్చు అని అనుకున్నాము.
అవును.
అది ఇంటర్నల్ సర్వేలో KTR సర్వేలో కన్ఫర్మ్ అయింది.
అవును. అయితే నెక్స్ట్ వచ్చేసి మహబూబాబాద్. మనం ఈ లిస్ట్ ప్రకారము మహబూబాబాద్ మనం ఏమనుకున్నామంటే బీఆర్ఎస్కు కాంగ్రెస్కు ఉంటుంది అనుకున్నాం.
ట్రయాంగిల్ ఫైట్ కానీ బీఆర్ఎస్ అనుకున్నాము.
ఇప్పుడు బలరాం నాయక్, సీతారాం నాయక్ కవితలో బలరాం నాయక్ అంటే అధికార పార్టీ ఉంది కాబట్టి మనము రెండు కూడా బీఆర్ఎస్ కాంగ్రెస్కి ఉంటుంది అనుకున్నాము.
అవును.
కానీ ఇప్పుడు ఆడ అన్యాయంగా బీజేపీ వస్తుందని KTR సర్వే అంటారు.
అవును.
సరే చూద్దాం, అదొక ఏ కారణం తాట అనేది తెలుస్తుంది.
అవును. అవును.
ఆ తర్వాత నల్గొండ వచ్చేసి మనము కూడా కాంగ్రెస్ అనే భావించినాం.
అది
KTR సర్వే కూడా కాంగ్రెసే వచ్చింది.
అవును.
అది అదేమి రెండో అభిప్రాయం లేదు.
అవును. అవును.
ఎందుకంటే ఎమ్మెల్యేలు అందరూ ఒక ఎమ్మెల్యే తప్ప మిగతా వాళ్ళందరూ వాళ్ళే ఉన్నారు, బలంగా ఫైట్ చేసారు.
అవును. ప్రెస్టీజ్ తీసుకుంటారు వాళ్ళు.
అవును,
నల్గొండ కాంగ్రెస్ కంచుకోవడానికి నిరూపించుకోవడానికి ట్రై చేస్తారు.
అదే. అయితే నెక్స్ట్ భువనగిరి. భువనగిరి మనం ఏమనుకున్నామంటే మనం మన సర్వే ప్రకారము ట్రయాంగిల్ ఫైట్ ఉంటుంది అనుకున్నాం.
అవును.
కాంగ్రెస్
బీఆర్ఎస్ బీజేపీకి ట్రయాంగిల్ అనుకున్నాము.
ట్రయాంగిల్ ఏమో అనుకున్నాము.
అవును.
కానీ ఇక్కడ అన్యాయంగా ఏమైందంటే బీజేపీ ముందుకు వచ్చేసింది.
ఈ సింగ్లో బీజేపీకి అనుకూలంగా పోయినట్టు అనిపిస్తుంది.
ఈడ ఎస్, కారణం 2-3 కారణాలు మనం డిజైన్ చేసుకోవచ్చు.
రైట్. అవును.
ఒకటి కులం ఫ్యాక్టర్ కనబడుతుంది.
బూర నర్సయ్య ఫ్యాక్టరీ ఒకటి.
ఎస్, ఆయన ఎగ్జిస్ట్ మాజీ ఎంపీ, కులం ఒకటి డామినేషన్ ఉంది.
అవును.
మూడవ కారణం వచ్చేసి నీకు weak Candidate, యువత బీజేపీ రాష్ట్రం మొత్తంలో ఉంది, ఆడ కూడా ఉంటుంది.
Congress weak candidate, unknown candidate. అవును. ఈ రకంగా చూసుకుంటే అదే కనిపిస్తుంది.
అదే కనుక అందుకే KTR ఇచ్చి ఉంటాడు.
కావచ్చు.
నెక్స్ట్ అంటే ఆయన చేసిన
KTR ఇచ్చినాం కాదు, అంటే అది సర్వే అంటే వాళ్ళు బేసిక్గా శాంపిల్స్ తీసుకుంటారు కదా.
ఎస్ అదే అంటున్నాం మనం 100% ఏది కూడా చెప్పలేము కదా.
అవును.
అయితే నెక్స్ట్ వచ్చేసి వరంగల్. వరంగల్ మనం ఏమనుకున్నాం అంటే మన అంచనా మనం బీఆర్ఎస్కి వస్తుండొచ్చు అనుకున్నాం.
ఎందుకంటే అటు బీఆర్ఎస్ కడియం కావ్యాన్ని తీసుకుపోవడం, అందరు బీఆర్ఎస్ క్యాండిడేట్ కావడము, అది బీఆర్ఎస్ పాజిటివ్గా వర్కౌట్ అనుకున్నాం కదా, నెగిటివ్ వర్కౌట్ అయ్యి ఉంటుంది.
అవును, అదే ఆ క్యాండిడేట్ల మీద నెగిటివ్ వస్తుందని మనం భావించినాం. కానీ వీళ్ళ ఇంటర్నల్ సర్వేలో
అయితే కాంగ్రెస్ ఓటు మొత్తం బీజేపీ షిఫ్ట్ అయి ఉంటుంది ఈ సందర్భంలో ఇక్కడ జరిగింది కావచ్చు.
అయి ఉండవచ్చు.
ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ క్యాండిడేట్ తీసుకురావడం వ్యతిరేకించి మళ్ళీ బీఆర్ఎస్ క్యాండిడేట్ బీజేపీకి వేసి ఉంటారు కాంగ్రెస్ వాళ్ళంతా.
అవును,
అది జరిగి ఉండొచ్చు మరి.
అంటే ఇంకా రెండు రకరకాల స్టేట్మెంట్లు వస్తున్నాయి, బయట వినపడుతున్నాయి సోషల్ మీడియాలో కానీ బయట కానీ. కొంతమంది వ్యక్తులు అదే రాజకీయంగా పొలిటికల్గా తిరిగిన వ్యక్తులు బీఆర్ఎస్ కూడా క్రాస్ ఓటింగ్ చేసిందనే మాట కూడా అంటున్నారు. సరే, ఏం జరిగిందనేది మనం రేపు రిజల్ట్ వచ్చిన తర్వాత కానీ చెప్పలేము ఎగ్జాక్ట్లీ.
అవును.
ఆ తర్వాత వచ్చేసి మహబూబ్నగర్.
మహబూబ్ నగర్.
మహబూబ్నగర్ మనం ఏమనుకున్నామంటే టఫ్ ఫైటే ఉంటుంది అనుకున్నాం.
అది ట్రయాంగిల్ అనుకున్నాం. ఇది ఈ ట్రయాంగిల్లో మెజారిటీ ఫైట్ కాంగ్రెస్కి బీఆర్ఎస్ ఉండొచ్చు అనుకున్నాం, కానీ ఈ ట్రయాంగిల్ ఫైట్లో బీజేపీ విన్ అయ్యే ఛాన్స్ కనపడుతుంది ఆయన సర్వేలో.
ఎస్, బీజేపీ అవును ఆయన సరే అవును.
ఎందుకంటే ఓట్లు చీలడం అనేది ఇబ్బందే కదా.
అంటే ఆమె జర ఆమె ఎంత పేరున్న నాయకురాలు, బలమైన నాయకురాలు, ఇప్పటికి 2 సార్లు ఓడిపోయింది, మొన్న ఎమ్మెల్యే కూడా ఓడిపోయింది.
బలమైన నాయకురాలు. అవును.
ఆ సానుభూతి కూడా పనిచేసి ఉండవచ్చు అని నా అభిప్రాయం.
కావచ్చు కావచ్చు.
ఆ జనరల్గా మన సమాజంలో ఒక 2-3 సార్లు ఓడిపోతే నాలుగోసారి ఛాన్స్ ఇచ్చే అవకాశం చాలా సందర్భాలు
అదే ఎందుకంటే ఆమె కేంద్ర మంత్రి కూడా అయ్యే ఛాన్స్ ఉందనేది బాగా ప్రజలు ప్రొజెక్ట్ చేసుకున్నారు ఆమె సీనియర్ లీడర్గా.
ప్రొజెక్ట్ చేసుకున్నారు.
కాబట్టి అది ఆ రకంగా ప్రజలు అటు మొగ్గుంటారు.
ఆమె ఇప్పుడు గద్వాల, వనపర్తి, మక్తల్ ఆ నియోజకవర్గాల్లో బాగా వాళ్ళ తండ్రి మక్తలేమో తండ్రి, గద్వాల ఆమెది, వనపర్తి ఇవన్నీ కూడా పరిచయం ఉన్నటువంటి ప్రాంతాలు, బాగా తిరిగిన ప్రాంతాలు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును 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 ఉమ్, అవును
వాళ్ళు రాజకీయంగా ఎప్పటి నుంచో ఉన్న కుటుంబం, అది పనిచేసి ఉండవచ్చు అని అభిప్రాయం.
అవును అవును.
నెక్స్ట్ వచ్చేసి నీకు నాగర్ కర్నూలు.
నాగర్ కర్నూలు. ఇక నాగర్ కర్నూలులో మనం అనుకున్నట్టే పోల్ పర్సంటేజ్ పెరిగింది.
అవును
ఆడ స్ట్రాంగ్ క్యాండిడేట్ బీఆర్ఎస్ నుంచి ఉన్నారు.
అవును,
ఆబ్వియస్గా అక్కడ ఆ ఫైట్ బీఆర్ఎస్కి అనుకూలంగా వచ్చినట్టే తెలుస్తుంది.
మనం కూడా బీఆర్ఎస్ అనుకున్నాం, KTR సర్వేలో కూడా బీఆర్ఎస్ ఉన్నది.
బీఆర్ఎస్ వచ్చింది. అవును.
నెక్స్ట్ వచ్చేసి మెదక్.
మెదక్.
మెదక్ కూడా మనం కూడా బీఆర్ఎస్ అనుకున్నాము, ఆయన సర్వేలో కూడా బీఆర్ఎస్ ఉన్నది.
అవును అవును అవును.
ఈడేమీ ఇష్యూ లేదు. ఒకటి జహీరాబాద్.
జహీరాబాద్లో పోలింగ్ పర్సంటేజ్ కొంచెం పెరిగింది.
అవును
ఆడ ట్రయాంగిల్ ఫైట్ అనేది కొడుతుంది. ఆ ట్రయాంగిల్ ఫైట్లో మళ్ళీ బీజేపీ,
అవును, మనం ట్రయాంగిల్ అనుకున్నాము, ఆయన పాత ఎగ్జిస్టింగ్.
అంటే మనం బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ అనుకున్నాము.
అవును,
అయితే ఇక్కడ ఏమైందంటే బీజేపీకే ఎడ్జ్ ఉన్నట్టు కనపడుతుంది.
మనం ఎందుకు ఇచ్చినాం బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ అని? ఆడ మాజీ ఎంపీ సురేష్ షెట్కార్ ఉండే, కాంగ్రెస్ ఓటు ఎక్కువ చీల్స్తే బీఆర్ఎస్కి లాభం జరుగుతామనే ఉద్దేశంతో మనం బీజేపీ బీఆర్ఎస్ ఇచ్చినాం.
అవును. అవును.
కానీ వీరి సర్వేలో బీజేపీ అంటున్నారు.
అవును.
సరే చూద్దాం.
ఇది మనం డిసైడ్ చేయలేదు కానీ ఈ సర్వేలో బీజేపీ, మనం బీఆర్ఎస్ బీజేపీ అన్నాము, అది బీజేపీకి పోయింది.
ఎస్, అవును.
సార్ కరీంనగర్ బీఆర్ఎస్కి ఇచ్చినాం మనము.
నెక్స్ట్ కరీంనగర్. అవును
ఇది అవుట్ రేట్ అందులో కూడా బీఆర్ఎస్కి వచ్చింది.
అవును. నెక్స్ట్ వచ్చేసి పెద్దపల్లి.
పెద్దపల్లి ఇక్కడ ఏమంటాడు KTR అంటే, KTR సర్వేలో tight fight between BRS and BJP అంటాడు.
అయితే మూడు ఉన్నాయి ఇప్పుడు ఇందులో. KTR ఇచ్చిన సర్వేలో మూడు టైట్ ఫైట్ ఏంటంటే నిజామాబాద్, పెద్దపల్లి, ఆదిలాబాద్.
ఆదిలాబాద్.
మనం మన సర్వే ఏం చేసినాం, మనం ఏం చెప్పినామంటే ఆదిలాబాదు బీజేపీకి ఎడ్జ్ ఉండే అవకాశం ఉంటుందని అన్నాము.
అవును.
పెద్దపల్లి
ఆదిలాబాద్ బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ అన్నాము.
అవును
సేమ్ అది కూడా ఆయన కూడా అదే చెప్పారు ఆ సర్వేలో.
అదే చెప్పిండు. పెద్దపల్లి కాంగ్రెస్ కొంత పుంజుకుంటుందన్న ఉద్దేశంతో అనుకున్నాం. కానీ ఇక అన్యాయంగా ఏమైందంటే బీజేపీ ముందుకు వచ్చింది.
బీజేపీ ముందుకు వచ్చింది కదా, బీఆర్ఎస్ క్యాండిడేట్ స్ట్రాంగ్ క్యాండిడేట్, ఇక కాంగ్రెస్ బలహీనమైన క్యాండిడేట్ కాబట్టి అది బీజేపీ అప్లికేషన్ తీసుకున్నది.
అవును అవును
అయితే దీంట్లో మనం అనుకున్నట్టు నిజమే, బీజేపీ పెద్దపల్లి క్యాండిడేట్ ఎవరైతే ఉన్నాడో ఆయన ప్రచారం కూడా చేయలేదు.
అవును.
బీజేపీ ఆల్రెడీ ఆయన్ని టైట్ చేసింది.
అదే వివేక్ కొడుకు ఆయన.
అవే కొడుకు ఆ యాంగిల్లో మొత్తం కాంగ్రెస్ మొత్తం క్రాస్ ఓటింగ్ అయిందని తెలుస్తుంది.
వాస్తవానికి ఆడన్నీ కూడా బీఆర్ఎస్కి ఒక ఎమ్మెల్యే కూడా లేడు.
అవును
పెద్దపల్లి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో అన్ని కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఉన్నారు.
అవును
తర్వాత తండ్రి ఉన్నాడు, పెదనాన్న ఉన్నాడు.
అవును.
క్యాండిడేట్ నిలబడ్డ క్యాండిడేట్ తండ్రి ఉన్నాడు.
అదే వాళ్ళు కావాలనే కాంగ్రెస్ ఓటుని బీజేపీకి క్రాస్ ఓటింగ్ చేయించినట్టు కొడుతుంది ఇక్కడ.
సరే, అందులో ఈ యొక్క ఏది వాళ్ళ యొక్క కుట్రలో మరి ఏమైనా జరిగి ఉండవచ్చు.
అంతే, అది కాంప్రమైజ్ విత్ బీజేపీతో ఉన్న వాళ్ళకున్న అనుబంధంతో ఆయన ఎలక్షన్కు 2 రోజుల ముందే వచ్చింది కాంగ్రెస్లో విత్ పర్మిషన్ ఫ్రమ్ బీజేపీ.
ఎస్, అవును. అయితే ఈ మూడు సీట్లు కూడా ఏది నిజామాబాదు, పెద్దపల్లి, ఆదిలాబాద్, మనం ఏమి ఇచ్చినామంటే నిజామాబాద్ బీఆర్ఎస్కి వస్తుంది అనేది మన ఓపు ఉండే, మనం ఇచ్చిన సర్వే ప్రకారం.
అవును. అవును. ఏది given that Jeevan Reddy strong fight ఇచ్చి ఓట్లు ఆయన తెచ్చుకుంటారు అనుకున్నాం, కానీ మళ్ళీ 2019 లాగానే ఓటు పర్సంటేజ్ని మళ్ళా ధర్మపురి అరవింద్ ట్రాన్స్ఫర్ చేయడం ద్వారా మళ్ళీ బీఆర్ఎస్కి టైట్ ఫైట్ ఇస్తున్నారు వాళ్ళు.
yes. అవును. అవును, అంతే. ఒకవేళ నిజంగానే కాంగ్రెస్ గట్టిగా పనిచేసి ఉంటే ఈ ఆలీలాగా నీకు బీఆర్ఎస్ గెలవాలి వాస్తవానికి.
అవును. గట్టి పని చేసి ఆట ఆబ్వియస్గా.
కాబట్టి ఏం జరిగి ఈ మూడు స్థానాలలో నిజామాబాద్, పెద్దపల్లి, ఆదిలాబాద్ స్థానాలలో ఏం జరిగింది అనేది చూడాల్సిందే అది.
తెలుస్తుంది, రిజల్ట్ వచ్చినా తెలుస్తుంది.
ఎస్.
ఈ మూడు టైట్ ఫైట్లు బిట్వీన్ బీజేపీ అండ్ బీఆర్ఎస్.
అవును.
సో మిగతా చూసుకుంటే సికింద్రాబాద్, చేవెళ్ళ, మల్కాజ్గిరి, ఇది మనం కూడా అవుట్ రైట్గా
అవును. సికింద్రాబాద్ మనం ఏం చేసినామంటే మనం కూడా బీఆర్ఎస్కి ఇచ్చినాం.
బీఆర్ఎస్కి ఇచ్చినాం.
ఒక చేవెళ్ల, మల్కాజ్గిరి మనకు డౌట్ ఉండే.
అది బీఆర్ఎస్ బీజేపీ అన్నాం మనము, అది వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు మాకేం కన్ఫర్మ్ చేస్తుంది.
అవును. అది ఇంటర్నల్ సర్వేలో. అయితే కొంత మనకు బయట తెలిసిన సమాచారం కూడా మల్కాజ్గిరి మాత్రము కొంత లోకల్ ఎఫెక్ట్ ఉన్నది అనేది కొంత వాదన, బీఆర్ఎస్కు ఎడ్జ్ ఉంటుంది అనేది వాదన.
అవును. బీఆర్ఎస్కి అనుకూలంగా ఉన్నది. అవును.
చెవెళ్ళనేమో రూరల్ బ్యాక్గ్రౌండ్లో వికారాబాదు, తాండూరు, పరిగి ఈ కాన్స్టిట్యున్సీలేమో బీఆర్ఎస్ఏ అని వార్త.
అవును. అవును. ఒక వార్త. అవును. జనం రూరల్ జనము 5 నెలల్లో షిఫ్ట్ అయ్యారు.
ఎస్. అవును.
ఏదైతే పథకాల కోసం వేసిన వాళ్ళంతా మళ్ళీ కేసీఆర్ ఉండాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్కి వేసినట్టు కొడుతుంది.
అవును. వాస్తవానికి నీకు వాళ్ళు నాకు తెలుసు, నేను లెక్క చెప్తాను మీకు. దాదాపు నీకు వికారాబాద్ వచ్చేసి 12,000 మెజార్టీ ఉంది అంతే కాంగ్రెస్.
అంతే.
నీకు తాండూరు వచ్చేసి కూడా అదే రేంజ్లో ఉంది, 12-13 వేలే ఉంది. నీకు పరిగి వచ్చి కొంచెం ఎక్కువ ఉన్నట్టుంది. ఈ చేవెళ్ళ బీఆర్ఎస్ క్యాండిడేటే.
అవును.
కాబట్టి ఈ 30-40 వేల మెజార్టీ పెద్దగా సమస్య కాదు వాస్తవానికి, ఆడేమి అంత ఫ్యాక్టర్ కనపడదు.
అవును. అవును. అవును.
తర్వాత నీకు వచ్చి మెయిన్ వచ్చేసి ఏంటంటే రాజేంద్ర నగర్, ఏంది మన ఇంకో కుత్బుల్లాపూర్, రాజేంద్ర నగర్, మహేశ్వరం, ఈ మూడు నియోజకవర్గాలు అర్బన్ ఉన్నది ఎక్కువ.
అవును. ఈ మూడు అర్బన్లో బీజేపీ సీట్లు కదా.
బీజేపీ సీట్లు ఏం కావు, ఎమ్మెల్యే బీజేపీ సీట్లు లేవు,
Maheshwaram BJP, Maheshwaram sorry BRS.
BRS BJP కాదు కానీ అర్బన్ ఉండడం వల్ల.
బీజేపీ కాదు, అర్బన్ ఉండడం వల్ల మీకు ఫైట్ అగైన్ బీఆర్ఎస్ బీజేపీకి ఉంటుంది.
ఎస్. ఈ కాంగ్రెస్ థర్డ్ ప్లేస్ అన్నట్టే మనం అనుకున్నాము, వీళ్ళేమో బీఆర్ఎస్ గెలుస్తుందని వీళ్ళు ఇచ్చారు.
వీళ్ళు ఇచ్చారు. మనం ఫైట్ ఉంటున్నాం బీఆర్ఎస్కి బీజేపీకి, కానీ బీఆర్ఎస్ సర్వేలో బీఆర్ఎస్కే వచ్చినట్టు వాళ్ళు కన్ఫర్మ్ చేసారు.
అవును, ఈ రెండు స్థానాలు ఇచ్చారు. అవును.
కాబట్టి మనము ఓవరాల్ తీసుకుంటే ఈ మన సర్వేకి దగ్గరనే ఉంది ఇది.
అవును. ఒక రెండు స్థానాలు తప్ప మిగతా అంతా మనం ప్రెడిక్ట్ చేస్తే ఆయన ప్రెడిక్ట్ చేసిండు.
తర్వాత చాలా దగ్గర అవును. మన కాంగ్రెస్కి 2 షూర్ షాట్కి ఇస్తే వాళ్ళు ఒకటే వచ్చింది.
అవును.
అయితే ఇక్కడ ఏంటంటే బీఆర్ఎస్కి 7 సీట్లు కన్ఫామ్, బీజేపీ సీట్లు కన్ఫామ్, తర్వాత కాంగ్రెస్ ఒక సీటు కన్ఫామ్, మిగతా 3 సీట్లలో BRS BJP tight fight.
ఎస్. ఎస్. Right right.
అందులో ఎవరు ఎక్కువ గెలిస్తే వాళ్ళు ఫస్ట్ పొజిషన్ ఉంటారు, సెకండ్ మిగతా సెకండ్ పొజిషన్.
అవును. అది ప్రశాంత్ కిషోర్
ప్రశాంత్ కిషోర్ మ్యాచ్ అయితే.
ప్రశాంత్ కిషోర్ యొక్క స్ట్రాటజీ ఈ 3 సీట్ల మీద ఆధారపడి ఉన్నది.
అంతే. ఎవరు ముందు బీజేపీ ఫస్ట్ వస్తుందా, సెకండ్ వస్తుందా?
ఈ 3 సీట్లలో 2 సీట్లు ఎవరికైతే వస్తే వాళ్ళు ఫస్ట్ వస్తారు, ఒక సీట్ ఎవరికి వస్తే వాళ్ళు సెకండ్ వస్తారు.
అవును అవును అవును
ఇది జరిగేటటువంటి ఇప్పుడున్నటువంటి అనాలిసిస్.
అవును అదే.
మిత్రులారా గమనించగలరు.
అవును.
నమస్తే. ఓకే, జై తెలంగాణ.
జై హింద్.